మిత్రులారా, మొదటి నుంచి కూడా హిందూ సంఘాలు అనుమానం వ్యక్తం చేస్తున్నట్టుగానే రాయచోటి ప్రాంతంలో చట్ట వ్యతిరేక శక్తులు దాగి ఉన్నాయి. అందుచేతనే పదే పదే హిందువుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. గతంలో రాయచోటి పట్టణంలో మసీదు ముందు నుంచి అయ్యప్పల యొక్క ఇరుముడి యాత్ర వెళ్తా ఉంటే మసీదు లోపల నుంచి చాలా మంది ముస్లింలు వచ్చి ఆ యొక్క ఇరుముడి యాత్ర మీద, బస్సు మీద, అయ్యప్ప స్వాముల మీద దాడి చేసిన ఘటన మనం చూసాం. ఈ విషయాన్ని పోలీసులు ఎందుకు సీరియస్గా తీసుకోలేదో కానీ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోని కారణం చేత మళ్ళీ వీరభద్ర స్వామి యొక్క రథయాత్ర ఆ యొక్క మసీదు నుంచి వెళ్తుంటే మసీదు లోపల నుంచి మరియు స్థానికంగా ఉన్నటువంటి ముస్లింలు చాలామంది వచ్చి కూడా మా మసీదు ముందల మీ యొక్క భజనల పాటలు వినపడద్దు, డప్పు వాయిద్యాల సప్పుడు వినపడద్దు అని చెప్పేసి దాడులు చేసిన ఘటన ఇటీవల చూసాము. అలాంటి రాయచోటి పట్టణంలో kerala, thamilanadu ప్రభుత్వాలు సంయుక్తంగా వెతుకుతున్నటువంటి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ ఉగ్రవాదుల్ని రాయచోటి పట్టణంలో NIA అధికారులు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 2 నెలలుగా ఆ యొక్క గల్లీలో మాటు వేసి తోపుడు బండ్ల వ్యాపారం చేసుకుంటూ మారు వేషంలో చాలామంది కూడా 2 నెలలు గమనించి ఈ అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీ ఇద్దరు టెర్రరిస్టులను వారు 2 రోజుల క్రితం అరెస్టు చేయడం జరిగింది. ఇప్పుడు వారి భార్యలైనటువంటి షేక్ సైరాబాను, అదేవిధంగా షమీం ఇద్దరు భార్యలను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని వారిని విచారిస్తూ ఉన్నారు. వీరిని కూడా మరి బాంబులు యొక్క ఆయుధాలు కలిగినటువంటి నేరాల కింద కూడా అరెస్టు చేసి కడప జైలుకు తరలించనున్నారు. ఈ ఇద్దరు ఉగ్రవాదుల యొక్క నేర చరిత్ర చూస్తే thamilanadu ప్రాంతంలో హిందూ సంస్థ అయినటువంటి హిందూ మున్నాని కార్యాలయంపైన దాడి చేయడం కాకుండా ఆ యొక్క thamilanadu ప్రాంతం లోపల అనేక బాంబు దాడులకు, ఉగ్రవాద చర్యలకు వీరిద్దరే కారణము. అంతేకాకుండా మరి బెంగుళూరు ప్రాంతం లోపల bjp కార్యాలయం మీద కూడా బాంబు దాడి జరిపినటువంటి దానిలో కూడా వీళ్ళు ముఖ్య నిందితులు. ఇంకా ముఖ్యమైన ఘటన ఏంటంటే bjp లో కీలక నేత అయినటువంటి ఉప ప్రధానిగా బాధ్యతలు నిర్వహించినటువంటి లాల్ కృష్ణ అద్వానీ గారి పైన కూడా దాడి చేసినటువంటి ఘటనలో వీరిద్దరు కూడా కీలక నిందితులు. అలాంటి తీవ్రమైన నేర చరిత్ర కలిగినటువంటి ఉగ్రవాదులు, టాప్ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్గా టెర్రరిస్ట్ ఉన్నటువంటి ఈ అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీ వీళ్ళిద్దరూ గత 30 ఏళ్ళుగా తప్పించుకొని తిరుగుతూ ఉన్నారంటే ఎంత ఆశ్చర్యమో చూడండి. వీరిద్దరు ఉగ్రవాదులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి రాయచోటి పట్టణంలో నివాసం ఏర్పరచుకొని గత 25-30 ఏళ్ళుగా ఒకరు కిరాణా షాప్, ఇంకొకరు చీరల వ్యాపారం చేసుకుంటూ సాదాసీదా వ్యక్తులుగా అక్కడ చలామణి అవుతూ ఇక్కడి నుంచి ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తూ వీరి ఇంటిలోనే అనేక రకమైనటువంటి పేలుడు పదార్థాలు, బాంబులు తయారు చేయడానికి కావలసినటువంటి పదార్థాలు తీసుకొచ్చుకొని ఇంత రహస్యంగా ఉన్నారంటే వీరికి స్థానికంగా వారి సపోర్ట్ లేకుండా ఇదంతా సాధ్యమైందా? కాదు కదా. ఖచ్చితంగా వీరికి స్థానికంగా రాజకీయ నాయకుల అండా ఉండి ఉంటుంది. ఖచ్చితంగా స్థానికంగా ఎవరెవరు వీరికి సపోర్ట్గా ఉన్నారు, వీరికి గుర్తింపు కార్డులు ఎవరు ఇప్పించారు, వీరికి అవి మంజూరు చేసిన అధికారులు ఎవరు, పూర్తిగా అన్ని విషయాలు రాబట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఉగ్రవాదులు ఒక చోటికొచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకొని ఇన్నేళ్లుగా రహస్యంగా ఉండేటువంటి అవకాశం ఏ మాత్రం లేదు. కాబట్టి ఖచ్చితంగా స్థానికంగా ఎవరెవరికి వీరితో సంబంధాలు ఉన్నాయో పోలీసులు ఛేదించాల్సిన అవసరం ఉంది. అందరూ అనుకుంటా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రాంతం లోపల ఉగ్రవాదులు లేరని, కానీ ఇటీవల బయటపడుతున్న సంఘటనల నేపథ్యంలో విజయనగరంలో ఇద్దరు దొరికారు, మదనపల్లిలో దొరికారు, ఇక్కడ రాయచోటి ప్రాంతంలో దొరుకుతా ఉన్నారు. ఇలా వీరికి సంబంధం ఇంక ఎంతమంది మరి ఉన్నారో అర్థం కాని పరిస్థితి. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి చాలామంది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పోలీసులు పదే పదే హిందువుల మీద కేసులు పెడతా ఉన్నారు, కానీ ఇలాంటి గొడవలు కావడానికి కారణం, మత ఘర్షణలు కావడానికి కారణం ఇలాంటి ఉగ్రవాదులు స్థానికంగా ఉండి ముస్లింలను రెచ్చగొట్టడం ద్వారా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయనేది వాస్తవం అనేది చాలామంది ఆలోచన. కాబట్టి ఖచ్చితంగా వీరికి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయో ఖచ్చితంగా పోలీసులు విచారణ చేసి ఛేదించాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.